మేడం నమస్తే అండి. ఇప్పుడు జరుగుతున్న పొత్తుల గురించి కానీ పెద్ద రచరచ జరుగుతుందని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఈ పొత్తుల గురించి మీ అభిప్రాయం ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారిది అలాగే chandrababu నాయుడు గారి గురించి కానీ టికెట్ల కేటాయింపు పైన జరిగే పొత్తుల గురించి. ఎందుకంటే రీసెంట్గా వైసీపీ లీడర్స్ కానీ కార్యకర్తలు అందరూ కూడా ఒకటే మాట మాట్లాడుతున్నారు, మీరు ప్రకటించిన అభ్యర్థుల మీద చాలా సునాయాసంగా మేము గెలవగలుగుతాం, why not one seventy five చాలా ఈజీ అని చెప్పేసి అంటున్నారు. ఒక బీసీ సంఘం అధ్యక్షురాలుగా మీరేమంటారు?
నమస్తే అండి. నా పేరు వేముల బేబీ రాణి, బీసీ సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు, అలాగే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శినండి. ఇప్పుడు chandrababu నాయుడు కానీ లేదంటే అలాగే పవన్ కళ్యాణ్ కానీ ఈ పొత్తులు పెట్టుకొని ఏదో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాము ఓడిస్తాము మాకు మెజారిటీ వస్తుందని వాళ్ళంతా కూడా ఊహాలోకంలో ఉన్నారు. వాళ్ళంతా కూడా అదంతా పకటి కలలు అంటున్నారు కాబట్టి అది జరగదు. ప్రజలందరికి కూడా తెలుసు, మన గత ఈ నాలుగున్నర సంవత్సరాలు మన జగన్మోహన్ రెడ్డి గారు ఈ నవరత్నాల పథకాల ద్వారా ప్రజలకి ఎంత చేరువయ్యారో, ప్రతి కుటుంబంలో కూడా ఈ నవరత్నాలు పథకాలు ప్రతి కుటుంబానికి అందుతున్నాయి. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా కానివ్వండి, తర్వాత ఈ మా అమ్మఒడి కానివ్వండి, విదేశ విద్య కానివ్వండి, పెన్షన్స్, ఇలాగ అనేక విధాల సంక్షేమ పథకాల ద్వారా మన జగనన్న ప్రభుత్వము ముందుకు నడుస్తుంది. కాబట్టి ఈ chandrababu నాయుడు కానీ ఈ పవన్ కళ్యాణ్ కానీ అత అసత్య ప్రచారాలు చేస్తూ లేదంటే తప్పుడు మాటలు మాట్లాడుతూ మా ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా కానీ ఇట్లా అబద్ధ ప్రచారం చేసుకుంటూ మేము కలుస్తాము, మేము తర్వాత ప్రజలకి మేలు చేస్తామని చెప్తున్నారు. ఈ గత పద్నాలుగు సంవత్సరాలు కూడా chandrababu నాయుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ప్రజలకు కూడా ఎలాంటి మేలు చేయలేదు, ఎలాంటి పథకాలు అమలు చేయలేదు, అసలు ప్రజల్ని పేదలంటేనే పట్టించుకోలేదు. ఒక బీసీలకి ఒక జడ్జీలుగా పనికిరాదన్న chandrababu నాయుడు, అలాగే ఎస్సీలు ఎస్సీ కులంలో పుట్టాలా అన్న chandrababu నాయుడికి ఆ ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కానివ్వండి, ఈ బీసీ కమ్యూనిటీ వాళ్ళు, అలాగే నూట ముప్పై తొమ్మిది కులాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఏకమయ్యి రాబోయే ఎలక్షన్లో మన జగనన్నకు వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ మెజారిటీతో గెలిపించుకుంటారు. కాబట్టి ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా కంపల్సరిగా పవన్ కళ్యాణ్కి chandrababu నాయుడికి బుద్ధి చెప్తారు.
మేడం, ఇప్పుడు మీరు ఒక బీసీ సంఘం అధ్యక్షురాలుగా మాట్లాడుతున్నారు. సో బీసీలందరికీ కూడా chandrababu నాయుడు గారు ఉన్న హయాంలో మంచి జరిగిందా లేకుంటే జగన్ గారు ఉన్న హయాంలో మంచి జరిగిందా అంటే మీరు ఏంటి?
మన జగన్ గారు బీసీలకి బీసీలు అంటేనే బ్యాక్ బోన్ ఆఫ్ the సొసైటీగా గుర్తించారు. అంటే బీసీలు బ్యాక్ బోన్ బ్యాక్ బోన్ లాంటి వాళ్ళు. అలాంటి బీసీలకు నో పదకొండు మంది పదకొండు మంది మంత్రి పదవులు ఇచ్చారు. అలాగే నలుగురికి ఎంపీ టికెట్లు ఇచ్చారు. ఇంతకన్నా బీసీ ఒక వేరే రాష్ట్రాల్లో బీసీ ముఖ్యమంత్రిగా ఉన్న రాష్ట్రాల్లో కూడా బీసీలకి ఇంత ప్రాధాన్యత ఇవ్వలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు పక్షపాతి అనేసి మనం ఇంకొకసారి నిరూపించుకున్నారు. కాబట్టి బీసీలు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు వెన్నుదండగా ఉంటూ నూట సెవెన్ వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలిపించుకోవడానికి బీసీలు అంతా మేము కృషి చేస్తాం.
మేడం, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని chandrababu నాయుడు గారు కానీ, అలాగే లోకేష్ గారు కానీ, అలాగే pawankalyan గారు కానీ మాట్లాడుతుంటే ఇది తుగ్లక్ ప్రభుత్వం, అలాగే ఇది ఒక అరాచకమైన ప్రభుత్వం అని చెప్పేసి అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు pawankalyan కానీ, లోకేష్ కానివ్వండి, chandrababu నాయుడు కానివ్వండి, అసత్య ప్రచారాలు చేసుకుంటూ తుగ్లక్ పరిపాలన అంటున్నారు. కానీ అసలైన తుగ్లక్లు ఎవరో ప్రజలందరికీ చూస్తూ ఉన్నారు. pawankalyan తుగ్లక్క, లేదంటే పప్పు లోకేష్ తుగ్లక్క, chandrababu మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నారు. వయసు పెద్దదైపోయింది, డెబ్బై సంవత్సరాలు వచ్చినాయి. ఎక్కడో మూలన కూర్చొని కృష్ణారామాన్ని కూర్చోకుండా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ మతి భ్రమించి వాళ్ళు చేస్తున్నారు. జగనన్న అలాంటి సింహం లాంటి మనిషి కాబట్టి అలాంటి ఎంతమంది బురద పూసినా కూడా జగనన్నకి ఏమీ పట్టించుకోరు, ముందుకెళ్తారు. సింహం సింగిల్గానే వస్తారు. రాబోయే ఎలక్షన్లో one seventy one seventy five కొడతారు, మళ్ళీ జగనన్న ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు.
మేడం, మహిళలందరూ కూడా ఇప్పుడు chandrababu నాయుడు గారు మాట్లాడుకుంటే ఈ డ్వాక్రా మహిళా గ్రూప్స్ అనేవి కూడా నేను స్టార్ట్ చేశాను, వీళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలను నేను చూపెట్టాను అని చెప్పేసి అంటున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు కొత్తగా చేసింది ఏం లేదు మహిళల కోసం అంటున్నారు, మీరేమంటారు?
ఈ జగన్ మనం chandrababu నాయుడు చెప్పేదన్నీ అబద్ధాలు. ఈ మహిళలకి గత ప్రభుత్వంలో చేసింది ఏమీ లేదు డ్వాక్రా మహిళలకి. ఇప్పుడు మన జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి మహిళలు కూడా ఈ డ్వాక్రా మహిళలు లబ్ధి పొందుతూ ఉన్నారు. ముప్పై రెండు లక్షల మంది ఇళ్ల పట్టాలు జగన్ ప్రభుత్వం గారు మహిళలకు ఇచ్చారు, సొంతగా వాళ్ళ మహిళల పేర్ల మీద ఇచ్చారు. అలాగే డ్వాక్రా మహిళలకి ఎంతో ప్రయోజనాలు చేకూరుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ డ్వాక్రా మహిళలు కానివ్వండి, లేదంటే మా సొసైటీలో ప్రతి మహిళ కూడా జగనన్నకి అండదండలుగా ఉంటుంది. గత ప్రభుత్వం మహిళలకి ఏం చేసింది, ఇప్పుడు జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకి ఏం మేలు జరుగుతుందో అనేది రాష్ట్ర ప్రజలంతా చూస్తూ ఉన్నారు. మహిళలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్గా జగనన్న ప్రభుత్వానికి అండదండలుగా ఉంటారు.
సార్ నమస్తే అండి, మీ పేరు?
సునీల్ కుమార్ అండి.
ఏం చేస్తుంటారు సార్?
నేను డాక్టర్ని.
సార్, ఈసారి ఎలక్షన్స్లలో ఏ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
జగన్ గవర్నమెంట్ వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం సార్.
ఎందుకని?
ఎందుకనంటే పరిపాలన బాగుంది, పథకాలు బాగున్నాయి. మాత్రమే కాకుండా విద్యా వ్యవస్థ, హెల్త్ రెండు కూడా బాగున్నాయి. ఎలా అంటే ఉదాహరణ, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి టెస్టులు కానీ ట్రీట్మెంట్ కానీ గతంలో లేదు, ఇప్పుడు బాగుంది. దాంతోపాటు పేద బడుగు బలహీన వర్గాలు తొందరగా వెళ్ళి వైద్యం చేయించుకోవటానికి బాగా అవకాశం ఉంది. అంతకు మునుపు కార్పొరేటెడ్ హాస్పిటల్స్కి లేకపోతే ప్రైవేట్ డాక్టర్స్ దగ్గరికి మా దగ్గరికి వచ్చేసి వాళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేవు.
బాగున్నాయి, ఇంకా డెవలప్ అవుతుందని మేము అనుకుంటున్నాం నెక్స్ట్ వస్తే. ఇక విద్యా వ్యవస్థ వచ్చేటప్పటికి నాడు నేడు అనేటువంటి ప్రోగ్రాం ఒకటి తీసుకున్నారు సారు, చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఎలాగంటే అంతకు ముందు ప్రైవేటు స్కూళ్ళల్లో చేర్పించాలంటే సగానికి పైనే కష్టం, ఒక సామాన్యుడి కష్టం సగానికి పైనే విద్యకి వైద్యానికి ఖర్చు పెట్టాల్సి వచ్చేది. ఇప్పుడు అవి మిగిలిపోతున్నాయి. చాలామంది అభివృద్ధి లేదు, ఇది అది లేదు అంటున్నారు. కానీ అభివృద్ధి అంటే ఏం ఏం లేదు, ఒక సామాన్యుడికి కొనుగోలు శక్తి ఉండాలి. ఇట్లాంటి అడిషనల్ ఖర్చులు అప్పులు పాలవకోకుండా ఉండటానికి గాను విద్య వైద్యం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి. ఇవన్నీ బాగున్నాయి కాబట్టి మళ్ళీ ఆ గవర్నమెంట్ వస్తే ఇంకొక ఫైవ్ ఇయర్స్ కానీ ఇంకెంతకాలమైనా ఆ గవర్నమెంట్ వస్తే ఈ పేద బడుగు బడుగు బలహీన వర్గాలకి మంచి జరుగుద్దని నా అభిప్రాయం.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పా ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటున్నారు?
ఏ పార్టీ అయినా ఒకటే నాన్న. కాదు, జగన్మోహన్ రెడ్డి వస్తే పేదోళ్ళకు న్యాయం చేస్తాడు.
జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బీదోళ్ళకు న్యాయం జరుగుతుంది. ఎందుకు?
ఎవరు చేశారు? ఇల్లు కట్టలేదు, ఆడు కట్టలేదు. రాజధాని ఇదేంటి ఆయన కట్టలేదు, టెంపరీ టెంపరీ అన్నాడు, ఆయన కట్టలే.
ఇప్పుడు జగన్ గారు కూడా రాజధాని కట్టలేదు కదా.
అంటే మూడు చోట్ల అంటున్నాడు ఈయన. అది ఎలాగే ఉంటుంది. నెత్తి మీద గొడుగు లేదుగా, వ్యాపారాలు లేవు ఇక్కడ, జనాలు అల్లాడుతున్నాం. రాజధాని ఉంటే వ్యాపారాలు ఉంటాయిగా. మాది రియల్ ఎస్టేట్ వ్యాపారం మాది, అంటే వ్యాపారాలు లేవు.
ఓకే, ఒక మీ రియల్ ఎస్టేట్ గురించే మీరు మాట్లాడుతున్నారు, వేరే పథకాలు వేరే దాని గురించి ఆలోచించాలి కదా.
అన్ని విధాలు బాగానే ఉన్నాయి, అన్ని అన్ని విధాలు బాగానే ఉంది,
అన్ని బాగా జగన్ గారు సీఎం అయితే బాగుంటుందని మీరు అంటున్నారు.
బాగానే ఉంది.
అంటే మీ ఇంట్లో ఏమైనా పథకాలు వస్తున్నాయా?
మా ఇంట్లో ఏం లేవు,
మరి జగన్ గారు ఎందుకు కావాలంటారు?
జనాలు ఉన్నారుగా. నేను కాకపోతే పక్కన ఉండని బాగున్నాడుగా.
ఆయన బాగోకున్నా సరే కానీ పక్కనోడికి బాగా జరుగుతుంది అంటారు.
అవును, ఓకే.